నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
జై శ్రీమన్నారాయణ.
సార్, శ్రీ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది చూసుకుంటే గురుగ్రహం మారాడు. అన్ని రాసుల వారికి కూడా ఈ గురుగ్రహం మారడం వల్ల ఎలాంటి మార్పులు చేర్పులు చూడొచ్చు? అలానే నవంబర్ నెలలో మొత్తం కూడా అన్ని మంచి రోజులే ఉన్నాయి. అన్ని రాసుల వారు ఎలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళకి కలిసి వస్తుంది ఒక్కసారి తెలియజేస్తారా సార్? ముఖ్యంగా కర్కాటక రాశి వారికి నవంబర్ నెల మొత్తం కూడా ఏ విధంగా ఉంది, ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒక్కసారి తెలియజేస్తారా?
ఖచ్చితంగా కర్కాటక రాశి వారు నవంబర్ మాసం 2025 సంవత్సరం. ఈ కర్కాటక రాశి వారికి నవంబర్ మాసం 2025 సంవత్సరం మొత్తం కూడా మిశ్రమ ఫలితాలని చెప్పవచ్చు.
మిశ్రమ ఫలితాలు అంటే చెడు కాదు.
అంటే అటు మంచి కాదు, ఇటు చెడు కాదు.
ఓకే.
అంటే ఎలా ఉన్నారో అలా కొనసాగుతూ ఉంటారు, ప్లెయిన్గా వెళ్ళిపోతూ ఉంటారు.
ఆహా. ఓకే.
ఇది మిశ్రమ ఫలితాలని చెప్పవచ్చు. అంటే అంత చెడు అనేది లేదు, అంత మంచి అనేది లేదు. ఎందుకంటే ఇప్పుడు మనకి కర్కాటక రాశిలోనే గురువు సంచరిస్తున్నారు. డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలో గురు సంచారం అనేది నడుస్తూ ఉంటుంది.
అవును, గురు సంచరిస్తే మంచిదే కదా గురువుగారు.
<laughs> గురువు సంచరిస్తే మంచిదే కానీ అన్ని రాశుల వారికి మంచిది అనేది ఏమి ఉండదు.
ఆహా.
సో దాని పాయింట్స్ పర్సంటేజ్ అని ఉంటుంది. ఒక్కొక్క గ్రహానికి 360 డిగ్రీల పర్సంటేజ్ ఉంటుంది.
ఓ.
దాంట్లో గ్రహాలు మారే కొంది ఆ పర్సంటేజ్ తగ్గుతూ హెచ్చు తగ్గులు ఉంటూ ఉంటుంది అనమాట.
ఓకే.
ఒక్కొక్క రాశిలో ఉండడం వల్ల వాని చూపు ఎక్కడ ఉంటుందో చూసుకోవాలి.
ఆహా.
వాటికి గ్రహాల ఆపోజిట్లో ఏమున్నాయి, వాటి యొక్క ప్రతిఫలం ఎలా ఉందనేది గమనించుకోవాలి. దాని తర్వాతనే మనకు బలాలు అనేది ఉంటుంది. ఏ స్థానంలో ఉంటే వారికి బలం వస్తుంది అని కాదు ఇక్కడ పాయింట్.
ఓకే.
ఇది చాలా పెద్ద పరిమాణం తీసుకోవాల్సి వస్తుంది అనమాట.
<laughs> ఓకే. ఓకే.
అయితే దానికి రెండో స్థానంలో కేతు ఉన్నాడు. ఈ రెండో స్థానంలో కేతు ఉండడం, అలానే మనకి తులారాశిలో శుక్రుడు ఉండడం, అలానే తులారాశిలో శుక్రుడితో పాటు రాహు, తులారాశి శుక్రుడితో పాటు కుజుడు కూడా ఉండటం జరుగుతూ ఉంది.
ఓకే.
దీనివలన కొంతమేర వీరికి అశుభ దృష్టి, శుభదృష్టి అని చెప్పుకోవచ్చు. అశుభ దృష్టి ఏముంది అంటే కనుక ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం ఆచితూచి చేయాలి.
ఆహా.
ఎలా ఉంటుందంటే కనుక మాట్లాడుతూ మాట్లాడుతూ తూలిపోవటం, నిద్రపోవటం, బద్ధకంగా ఉండటం లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. లేచి తినరా బాబు అంటే తిందాంలే, పని చేయరా బాబు అంటే చేద్దాంలే, బద్ధకంగా ఉంటుంది.
<laughs> తినడానికి కూడా బద్దకిస్తారు. ఆహా.
కాబట్టి కొంతమేర వీరికి ఇంకోటి ఏంటంటే వీరు ఆల్రెడీ ఉత స్వభావం కలిగినటువంటి వ్యక్తులు ఉంటారు కర్కాటక రాశిలో. ఇవాళ చేయమంటే రేపు చేస్తారు. కాబట్టి వీరికి ఇంకా గురు బలం వచ్చి కూర్చున్నాడు కాబట్టి ఇంకా బద్ధకంగా ఉంటుంది.
మళ్ళీ బద్ధకంగా ఉంటుంది అంటున్నారు, ఆర్థికంగా ఎలా ఉంటుంది మళ్ళీ వీళ్ళకి?
ఇందులో అదే చెప్తున్నా, ఆర్థికంగా ఎట్లా ఉంటుందంటే ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉన్నట్టుగా ఉంటుంది ఆర్థికంగా కూడా. వీరికి కొత్తగా ఏర్పడేటువంటి విధానం అయితే ఏం కనిపించట్లేదు. కాబట్టి ఉన్నవి కొనసాగించుకోవాలి. కొత్తగా ఏదైనా చేయాలంటే కొంత ఆగాలి. డిసెంబర్ 5వ తారీఖు తర్వాత ఏదైనా ప్రయత్నం చేసుకోవచ్చు.
ఓకే.
కొత్తగా మొదలు పెట్టాలంటే కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది, బద్ధకం. వీళ్ళు లేసేటప్పటికి 11 అవుతుంది మార్నింగ్. వీళ్ళు పడుకునేటప్పటికి లేట్ అవుతుంది, లేసేటప్పటికి లేట్ అవుతుంది. ఇంకేం చేస్తారు కొత్త కార్యక్రమాలు? గుడ్ మార్నింగ్ వీళ్ళకి అవసరం లేదు, గుడ్ ఆఫ్టర్నూనే కావాలి.
<laughs> ఓకే.
సో అలాంటి ప్రయత్నాలు ఉంటాయి. మరొకటి ఏంటంటే వీళ్ళలో ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే ఖచ్చితంగా మోసపోతారు.
ఓకే.
అద్భుతమైన విషయం ఏంటంటే మోసపోతారు. అద్భుతం ఏంటంటే ఇందులో మోసపోతే అనుభవం వస్తుంది. పలానా వాళ్ళు మోసం చేస్తారంటే రెండోసారి ఇంకా ఎవరిని నమ్మరు కదా, అది అనుభవం.
అవును.
కాబట్టి వీరు ఖచ్చితంగా ఎవరినైనా నమ్మితే వాళ్ళ చేతిలోంచి మోసపోతారు. కాబట్టి అది లవ్ అయినా, ఎఫైర్స్ అయినా, లేకపోతే డబ్బు ఇచ్చైనా, డబ్బు తీసుకునైనా సరే వాళ్ళ చేతిలోంచి ఖచ్చితంగా మోసపోతారు. కాబట్టి కొత్త వాళ్ళతో ఎవరితో పరిచయాలు చేసుకోకూడదు. పాత వారితో పరిచయాలు ఉన్నా కూడా మనకంటూ పర్సనల్ పేజ్ ఏది ఉందో అది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయకూడదు. కొంచెంగా జాగ్రత్తగా ఉండాలి, ఎవరితోనైనా సరే జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఏం వచ్చి కొట్టరు. మన పర్సనల్ పేజ్ వాళ్ళ దగ్గర ఉందంటే మనం వాళ్ళ దగ్గర లొంగినట్టే లెక్క.
అవును.
అది స్త్రీ పురుషులకి ఇద్దరికి వర్తిస్తుంది. ఇకపోతే ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు ప్రత్యేకించి ఏంటంటే కనుక వారికి ఏదైనా బుక్ స్టోర్స్ కానీ, ఇన్స్టిట్యూట్స్, కాలేజెస్, బుక్ స్టోర్స్, అలానే ఇంకా ఏదైనా దానికి సంబంధించినటువంటి ఉంటే కనుక వారికి అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పవచ్చు.
ఓకే.
యూనివర్సిటీ లాంటివి,
అంటే చిన్న చిన్న బిజినెసెస్ ఏమైనా పట్టుకుంటే బాగా కలిసి వస్తుంది.
అంటే విద్య అందించేది, విద్యకు సంబంధించి ఎదుటివారికి నైపుణ్యం కలిగించేటువంటివి ఏదైనా ఉంది అంటే కనుక ఈ కాంట్రాక్ట్ బేసిక్ కానీ, బేసిక్స్ కానీ, కాలేజెస్, యూనివర్సిటీస్ కట్టడం కానివ్వండి, దానిలో నైపుణ్యం చేసుకునే దానికి మాస్టర్స్, ప్రిన్సిపల్స్ లాంటి వాటిల్లో, డైరెక్టర్ లాంటి వాటిల్లో, ఇలాంటి వాటిల్లో చాలా బాగుంటుంది.
బుక్ స్టోర్స్ లాంటి. ఓకే. అంటే వేరే బిజినెస్ అయితే వర్కౌట్ అవ్వదా గురుగారు?
అంటే ఈ మాసంలో చేసేవారికి, ఈ మాసంలో కొత్తగా మొదలు పెట్టాలని అనుకున్న వారికి ఈ బిజినెస్ బాగుంటుంది.
ఆహా, ఓకే. ఓకే.
ఆల్రెడీ కొంతగా వేరే వ్యాపారాలు ఉన్నాయంటే అవి కొనసాగించవచ్చు.
ఓకే.
కొత్తగా తీసేసి మాడిఫై చేసేంత అవసరమైతే ఈ మాసంలో కనిపించట్లే.
లేదు.
ఇకపోతే సినీ రంగంలో ఉన్న వారికి అయితే అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. మంచి అవకాశాలు వస్తాయి. కాకపోతే వీరే వాటిని అందిపుచ్చుకోలేరు.
ఓకే.
అది అవకాశం వచ్చింది తలుపు తట్టేటప్పటికి వీళ్ళు బాగా గాఢ నిద్రలో ఉంటారు. అప్పటికి ఆ అవకాశం ఏమైంది, పైనింటోడికో పక్కింటోడికో వెళ్ళిపోతుంది.
అచ్చా.
కాబట్టి వేచి చూసినటువంటి అవకాశం మన చెంతకే చేరుతుంది. కాబట్టి ఖచ్చితంగా దానికోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి అది వచ్చినప్పుడు అందిపుచ్చుకోవాలి, చేదాల్చుకోకూడదు.
అలర్ట్గా ఉండాలి.
రెడీగా ఉంటే సరిపోతుంది. ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి. సద్ది వస్తువులు తినకూడదు.
ఓకే.
సద్ది వస్తువులు రాత్రి పొద్దున్న, పొద్దున్నే రాత్రి తినకూడదు. వీళ్ళకి పరిహారం ఏంటంటే కనుక అలా తినకుండా ఉంటే వీటి ప్రికాషన్స్, హెల్త్ ఇష్యూ కూడా ఉంది. వీళ్ళకి సైనస్ కానీ, అలానే గ్రంథులకు సంబంధించిన థైరాయిడ్, ఒబసిటీ ఇలాంటి ప్రాబ్లమ్స్ కనిపిస్తామని మాసం మొత్తం కూడా. కాబట్టి కొంతమేర వీరికి అలాంటి మిశ్రమ ఫలితాలు కావాలి అంటే కనుక వీరికి తీసుకోవాల్సిన దాంట్లో ఫుడ్లో ప్రికాషన్స్ ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పొచ్చు. వీరు దూర ప్రయాణాలు చేయకపోవడం మంచిది.
ఓకే.
ఒకవేళ చేయాల్సి వస్తే కూడా ఏదైనా డ్రైవర్నో ఏదైనా ఒకటి పక్కన పెట్టుకుని వెళ్తే చాలా మంచిది. పక్కన ఉన్న వాళ్ళు మాట్లాడుతుంటే నిద్ర రాదు, లేకపోతే నిద్ర వచ్చింది. కాబట్టి అలాంటి ప్రయోగాలు చేస్తే చాలా మంచిది.
తప్పకుండా గురుగారు. మళ్ళీ వీళ్ళకి నవంబర్ నెల మొత్తం కూడా అన్ని సక్రమంగా జరగాలి, అన్ని వాళ్ళు అనుకూలంగా అనుకున్నట్టు జరగాలి అని అంటే ఏదైనా పరిహారం ఉంటుందా?
ఖచ్చితంగా జాతకంలో జరగలేంది అనుకున్నట్టయితే గురువుగా చెప్పింది జరగట్లేదు, మా జాతకం అంతా ఇలా తగలేంది, గత కొంత సంవత్సరాలుగా కూడా పెళ్ళిళ్ళు అవ్వలేదు, పేరెంట్ అవ్వలేదు, మాకు అసలు అందరూ వదిలేసి వెళ్ళిపోతున్నారు, అందరూ అసలు ఏడిపోతున్నారో తెలియట్లేదు, నేను ఎవరితో మాట్లాడితే వాళ్ళతో నాకు గొడవ అవుతుంది, ఇలాంటి సిమ్టమ్స్ ఎవరైనా ఉండి అంటే కనుక అది జాతకానికి సంబంధం కాదు.
ఓకే.
అది మనకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు మన మీద ఏదైనా చెడు ప్రయోగం చేయించవచ్చు. ఒక్కొక్కరు అనుకుంటారు మొండిగా, నా మీద ఎవరైనా చెడు ప్రయోగం చేస్తారు, నా దగ్గర ఉన్నదంతా పంచిపెడతానండి, అదే తప్పు. మన మీద చెడు ప్రయోగం చెయ్యరు అనేది అయితే ఏం లేదు. పిల్లి పాలు తాగుతున్న విషయం పిల్లికి తెలియదు, ఎదుటి వాళ్ళు తెలుస్తుంది.
అవును.
మన మీద ఖచ్చితంగా ఎవరో ఒకరు కక్ష ఉంటుంది, మన ఎదుగుదల ఎవరో ఒకరు తట్టుకోలేకుండా ఉంటారు. వారు ఎక్కడికైనా వెళ్ళేసి ఏదైనా చేయించవచ్చు, మన మీద అష్టదిబ్బందం చేయొచ్చు, మనం ఎదగకుండా చేయొచ్చు, చేసుకోవచ్చు.
మళ్ళీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు?
కాబట్టి అలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక మనకి రోగము నొప్పి వచ్చినప్పుడు హాస్పిటల్కి ఎలా వెళ్తామో ప్రతి 3-4 మాసాలకు ఒకసారి మనకి ఏదైనా సమీప దూరంలో గురువు ఉంటే కనుక ఖచ్చితంగా సంచరించాలి.
వెళ్ళాలి.
ఆ గురువు దగ్గర సంప్రదిస్తే కనుక ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి పరిష్కార మార్గం అనేది వారికి ఉన్న చెడును తీసేసి పరిష్కార మార్గం చూపించడం జరుగుతూ ఉంది. అందులో కార్తీక మాసం కాబట్టి ఎవరైనా సరే స్నానం ఆచరిస్తే నది, సముద్రం, చేరువు, వాగు, సెలయేరు, బ్రహ్మగుండాలు లాంటి వాటిల్లో ఎక్కడైనా వారి సమీప దూరంలో ఉంటే కనుక స్నానం ఆచరిస్తే చాలా మంచిది.
అవును.
ఆ స్నానం ఆచరించేప్పుడు పట్టిక అని ఉంటుంది, స్ఫటిక తెలుసు కదా మీకు, ఆ స్ఫటిక ఇంటికి కట్టుకుంటూ ఉంటారు.
పటిక, అవును తెలుసు.
అది కనుక మనం తీసుకుని వెళ్ళేసి 1 కిలో కిలో పావు స్ఫటికం తీసుకుని వెళ్ళి నెత్తి మీద పెట్టుకుని నీళ్ళలో మునగాలి. మునిగిన తర్వాత మనకున్నటువంటి దోషాలన్నీ పోవాలి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రుపీడ, శత్రుభయం, పితృదోషాలు, కాలసర్పదోషం, నాగదోషం, ఎలాంటి దోషాలను కూడా నాకు ఇంతటితో పటాపంచలైపోవాలని చెప్పేసి అని మనం స్నానం చేస్తూ చేస్తూ దాన్ని అందులో వదిలివేయాలి.
వదిలేయాలి. ఓకే.
అప్పుడు వీరికి మంచి జరుగుతుంది. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఒక 2 కొబ్బరికాయలు, ఏదైనా స్వామివారికి కానీ అమ్మవారికి కానీ సమర్పించుకుంటే కనుక ఆ కొబ్బరికాయలు ఇంటికి తీసుకొచ్చుకొని చట్నీ చేసుకుంటా అంటే అవ్వదు. 2 కొబ్బరికాయలు సమర్పించుకోవాలి.
ఓకే.
సమర్పించుకుంటే కనుక వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపించేసి ఇక్కడ ఉన్నటువంటి నెగిటివిటీ ఏదైతే ఉందో రాశిలో ప్రయాణం చేయకూడదు, బద్ధకము ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా కొంతమేర పటాపంచలేదానికి అదృష్టం ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసి ఈ కార్తీక మాసం నవంబర్ మాసం మొత్తం కూడా అదృష్టవంతులు అవ్వచ్చు ఈ కర్కాటక రాశి వారు కూడా.
తప్పకుండా గురుగారు, కర్కాటక రాశి వారి గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్కాటక రాశి వారు అందరూ కూడా మీ రాశి గురించి మరిన్ని వివరాలు వివరంగా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలు స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.